శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం మూడవ ఎపిసోడ్లో కుశనాభోపాఖ్యానము, షణ్ముఖుని పుట్టుక తెలుసుకున్నాం. ఇక ప్రారంభిద్దాం. షణ్ముఖోత్పత్తికి బలమైన కారణం ఉంది. బ్రహ్మమానస పుత్రుడైన సనత్కుమారునికి ఒకసారి స్వప్నం కలుగుతుంది. దానిలో ఆయన రాక్షసులను సంహరించినట్లుగా స్వప్నం వస్తుంది. ఆయన వెంటనే తన తండ్రిగారైన చతుర్ముఖ బ్రహ్మతో తన స్వప్నం గురించి చెబుతాడు. అది విని బ్రహ్మ ఆయనతో తను పూర్వజన్మలో వేదపఠనం సలుపుతున్నప్పుడు దేవదానవుల గురించి, దానవుల క్రూరవర్తనము గురించి చదువుతూ దాని మీద విశేషమైన ఆగ్రహం పొంది వారలను చంపివేయవలనని మనసున కలుగుతుంది. వ్యగ్రత జీవుడిని ఆవహించడం చేత తనకు స్వప్నం అలా వచ్చినదని, దాని ఫలితంగా తాను జన్మను స్వీకరించి దేవసేనాపతిగా రాక్షస సంహారం చేయవలసి ఉన్నదని తెలుపుతాడు. అప్పుడు గాని ఆయనకు దాని నుండి విముక్తి కలగదు అని చెబుతాడు. పరమేశ్వరునికి ఈలోగా ఒక కోరిక కలుగుతుంది. తాను ఎవరి చేత ఓడింపబడలేదని, అది తన కుమారుని చేతిలో జరిగితే అది తనకు విజయమే అని, అది ఎలా జరుగుతుందా అని అనుకుంటాడు. తనకు అంత శక్తి కలిగిన కుమారుడు ఎలా కలుగుతాడు అని తలంచుతాడు. కొంత సమయము తర్వాత పార్వతీ పరమేశ్వరులు అసుర సంధ్య వేళలో భూమండల విహారం చేస్తుండగా వారు సనత్కుమారుని చూస్తారు. ఆయన వారిని చూచి పలకరించలేదు. కొంత తడవాగి పరమేశ్వరుడు ఆయనను తమను పలకరించలేదేమి అని అడుగుతాడు. దానికి సనత్కుమారుడు తనకు అంతటా పరబ్రహ్మ దర్శనమే అవుతుందని, కావున ఆయన వేరు కాదు కనుక ప్రత్యేకముగా వారిని పలకరించేది ఏముంది అని అంటాడు. పరమేశ్వరుడు ఆయన యొక్క ద్వంద్వాతీత భావనకు సంతోషించి ఆయనకు వరం ఇస్తాను అనగా సనత్కుమారుడు తానే ఆయనకు వరం ఇస్తానని అంటాడు. అయితే తనకు పుత్రునిగా జన్మించమని శివుడు అడుగుతాడు. దానికి ఆయన సానుకూలంగా స్పందించి ఈశ్వరునికి పుత్రునిగా జన్మిస్తానని చెప్తాడు. పార్వతీదేవి అది ఎలా సంభవం అని ప్రశ్నిస్తుంది. సనత్కుమారుడు తాను తల్లి గర్భవాసం చేసి జన్మించడం ఇష్టపడను అని చెప్తాడు. దానికి ఆమె ఆయన శరవణ తటాకం నుండి జన్మిస్తే చాలునని, అందువల్ల ఆయన మంత్రం కూడా శరవణ భవము అవుతుంది అని చెప్తుంది. ఈ శరవణ తటాకము హిమవత్పర్వత పాదములయందు అమ్మవారు భస్మాసుర సంహార సమయంలో తానే నీరుగా మారడం చేత ఏర్పడినది. అందువల్ల అది పార్వతీదేవి యొక్క వేరొక్క స్వరూపమే.
అలా ఈశ్వర సంకల్పం చేత దేవతలకు, పార్వతీదేవి పరమేశ్వరులకు వారిరువుర సమాగమం వలన సంతానం కలగరాదనే ఆలోచన పుడుతుంది. కానీ వేరు కాదు. దీని వలన దేవతల సంఖ్య నియంత్రించబడింది. ఆ కారణం చేతనే శివవీర్యము ముందుగా భూమి మీద, తర్వాత అగ్నిలోను, ఆ తర్వాత గంగలో పడి పంచభూతాత్మకమై శివపార్వతుల అనురాగ చిహ్నంగా శివకుమారునిగా రూపుదిద్దుకొని జన్మిస్తాడు. ఆయన శ్రీవల్లి దేవసేనలను వివాహమాడతాడు. వారిరువురు శ్రీ మహావిష్ణువు యొక్క కుమార్తెలు. అలా శైవ వైష్ణవ సాంప్రదాయములు వియ్యమందుతాయి. ఆయన ప్రణవమునకు భాష్యము చెబితే పరమేశ్వరుడు కూడా శిష్యునిగా వచ్చి తన కుమారుని వద్ద శిష్యుడుగా కూర్చుంటాడు. అటువంటి ఘనుడు కార్తికేయుడు. ఆ పిమ్మట vishwamitrudu గంగావతరణమును గురించిన వృత్తాంతమును ఈ విధంగా చెప్తాడు. గంగావతరణము. పూర్వము ఇక్ష్వాకు వంశంలో సగరుడనే చక్రవర్తి ఉండేవాడు. ఆయనకు ఇరువురు భార్యలు. ఒకరు విదర్భరాజు కుమార్తె అయిన కేశిని, వేరొకరు అరిష్టనేమి అనే మారు పేరు కలిగిన కశ్యప ప్రజాపతి యొక్క కుమార్తె సుమతి. ఆమె గొప్ప సౌందర్యవతి అయినను సగర చక్రవర్తికి సంతానము లేదు. హిమవత్పర్వతము మీద భృగు ప్రసవణము అనే ప్రాంతం తన భార్యలతో కలిసి వెళ్ళి భృగు మహర్షి గురించి తపస్సు చేస్తాడు సగర చక్రవర్తి. ఆయన తపమునకు మెచ్చి భృగు మహర్షి ప్రత్యక్షమై ఆయనకు తన ఇరువురు భార్యలలో ఒకరి యందు వంశకరుడైన ఒక పుత్రుని, వేరొకరి యందు బహుపుత్రులు కలిగే వరం ప్రసాదిస్తాడు. భృగు మహర్షి అడుగగా తమ భర్త సమక్షంలో తనకు వంశకరుడైన పుత్రుడు కలగాలి అని పెద్ద భార్య అయిన కేశిని, తనకు బహుపుత్రులు కలగాలని రెండవ భార్య అయిన సుమతి కోరతారు. చాలా కాలం గడిచిన తర్వాత కేశినికి అసమంజసుడు అనే కుమారుడు జన్మిస్తాడు. సుమతికి 60,000 మంది కుమారులు కలుగుతారు. అసమంజసుడు తన పురజనుల కుమారులను సరయూ నదికి తీసుకువెళ్ళి ఆ పిల్లలను నీటిలో ముంచి చంపేవాడు. ఇది ప్రజలకంతా కోపం తెప్పించింది. సగర చక్రవర్తికి చెప్తారు. ఆయన అసమంజసుని మందలిస్తాడు. కానీ అసమంజసుడు మారలేదు. ఆ కారణంగా సగర చక్రవర్తి అసమంజసునికి రాజ్య బహిష్కరణ శిక్ష విధిస్తాడు. అప్పటికే అతనికి అంశుమంతుడు అనే కుమారుడు ఉన్నాడు. ప్రజాక్షేమం దృష్ట్యా సగర చక్రవర్తి తన కుమారుడైన అసమంజసుని విసర్జిస్తాడు. vishwamitrudu సగరుడు అశ్వమేధయాగం చేశాడు అని చెప్తాడు.
రాముడు సగర చక్రవర్తి అశ్వమేధయాగం చేసిన విధము సవివరముగా చెప్పవలసినది అని గురువుగారిని కోరతాడు. అశ్వమేధయాగం మొదలుపెట్టే సమయానికి సగర చక్రవర్తికి 60,000 మంది కుమారులు, అంశుమంతుడనే ఒక మనుమడు ఉన్నారు. ఆయన అశ్వమేధయాగం సంకల్పించి యాగాశ్వమును విడువగా ఇంద్రుడు మాయా రాక్షస రూపంలో దానిని అపహరిస్తాడు. ఆ వార్త విని సగర చక్రవర్తి ఆగ్రహించి తన కుమారులను అశ్వమును వెదకుటకు పంపుతాడు. ఆ క్రమంలో ఆ 60,000 మంది భూమిని మొత్తం తవ్వి వెదకుతారు. ఆ కారణంగా భూమి అంతా గోతులమయమైపోతుంది. అది చూసి దేవతలు, నాగులు, రాక్షసులు వెళ్ళి బ్రహ్మదేవునికి ఈ విషయం చెప్తారు. అప్పుడు ఆయన వారితో భూమి వాసుదేవుందని, తాను ఆ సమయంలో కపిల మహర్షి రూపంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారని, దాని విషయం ఆయనే చూసుకుంటారు అని చెప్తాడు. అలా త్రవ్వినా సగర కుమారులకు గుర్రం కనపడక తిరిగి తండ్రి అయిన సగర చక్రవర్తికి వచ్చి విషయాన్ని చెప్తారు. అప్పుడు ఆయన మరల జాగ్రత్తగా భూమిని తవ్వి వెతకవలసినదని చెప్తాడు. అప్పుడు వారందరూ మరల భూమిని తవ్వుకుంటూ వెళతారు. వారికి అప్పుడు తూర్పున విరూపాక్షం అనే ఏనుగు భూమిని వహిస్తూ కనపడుతుంది. అప్పుడప్పుడు ఆ ఏనుగు తన తలను కదుపుతూ ఉంటుంది. అలా కదిపినప్పుడు భూమి కంపిస్తుంది అని చెప్తారు. దక్షిణ దిక్కున మహాపద్మం అనే ఏనుగు భూమిని మోస్తుంటుంది. అలానే పశ్చిమ దిక్కున సౌమనసము అనే ఏనుగు ధరణిని వహిస్తుంటుంది. అలాగే ఉత్తర దిక్కున భద్రము అనే ఏనుగు పృథ్వీని మోస్తుంటుంది. అప్పుడు వారు ఈశాన్య దిక్కున త్రవ్వుకుంటూ వెళతారు. వారికి అక్కడ యాగాశ్వము కపిల మహర్షి యొక్క ఆశ్రమం వద్ద కట్టబడి ఉండటము చూస్తారు. వారు కపిల మహర్షిని చూడగానే ఆగ్రహం కలిగి అందరూ ఒక్కసారి ఆయన మీదకు కత్తులతోనూ వివిధ రకములైనటువంటి ఆయుధములతోనూ దాడికి వెడతారు. అప్పుడు కపిల మహర్షి వారలను చూసి ఆగ్రహముతో కన్నులు ఎర్రచేసి హుంకరిస్తారు. ఆయన హుంకరింపునకు వారందరూ కాలి బూడిద కుప్పలైపోతారు. కాలం గడుస్తుంటుంది. సగర చక్రవర్తికి యాగాశ్వము కొరకు వెళ్ళిన తన 60,000 మంది కుమారుల జాడ తెలియదు. అప్పుడు ఆయన తన మనుమడైన అంశుమంతుని పిలిచి విషయాన్ని చెప్పి వారిని వెదకవలసినదిగా పంపుతాడు. అంశుమంతుడు భూమిని మోస్తున్న ఏనుగులను చూసి ప్రార్థించగా అవి ఆయనకు మార్గం దొరకగలదు అని ఆశీర్వదిస్తాయి. అప్పుడు అంశుమంతుడు పాతాళం చేరగా ఆయనకు యాగాశ్వం కనబడుతుంది. ఆ ప్రక్కనే 60,000 బూది కుప్పలు కనబడతాయి. అవి తన పినతండ్రులవేనని గ్రహిస్తాడు. వారలకు తర్పణము చేయుట కొరకు నీటి గురించి వెదకుతాడు. అప్పుడు ఆయన మేనమామ అయిన గరుత్మంతుడు వచ్చి ఆయనతో తన పినతండ్రులు మహాత్ముల ఆగ్రహమునకు గురి అయి మరణించడం కారణంగా ఆ ప్రయత్నం వల్ల వారి దాహం తీరదు అని చెప్తాడు. అందువల్ల ముందు యాగాశ్వమును తీసుకువెళ్ళి యాగ పరిసమాప్తికి సహకరించమని చెప్తాడు.
అంశుమంతుడు అశ్వముతో వెళ్ళి సగర చక్రవర్తికి విషయం చెప్తాడు. అశ్వమేధయాగం పూర్తవుతుంది. సగర చక్రవర్తి కాలాంతరమున మరణిస్తాడు. ఆ తర్వాత అంశుమంతుని కుమారుడైన దిలీపుడు రాజవుతాడు. ఆయన కూడా పితృదేవతల గూర్చి దిగులుపడి మరణిస్తాడు. ఆ తర్వాత ఆయన పుత్రుడైన bhagirathudu రాజవుతాడు. ఆయన కూడా కొంతకాలం రాజ్య పరిపాలన చేసిన తర్వాత పితృదేవతల ఉద్ధరణకై తపస్సు చేయుటకు గోకర్ణ క్షేత్రమును చేరుతాడు. అచ్చట ఆయన చాలా ఉగ్రమైన పంచాగ్ని తపస్సు 1000 సంవత్సరంలో బ్రహ్మదేవుని గూర్చి చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు bhagirathudu ఆయనతో ఆకాశగంగను భూమి మీదకు, తర్వాత పాతాళమునకు తీసుకువెళ్ళడానికి అనుగుణంగా గంగను ఆదేశించమని కోరతాడు. దానికి చతుర్ముఖ బ్రహ్మ అట్లే జరగగలదని, గంగ ఆకాశము నుండి భూమి మీద పడునప్పుడు దానిని భూమి భరించలేదని, దానికి పరమేశ్వరుడే సమర్థుడు అని చెప్తాడు. bhagirathudu బ్రహ్మ వద్ద ఇక్ష్వాకు వంశంలో సంతానపరమైన ఆటంకములు ఇక ముందు కలగకుండా వరం పొందుతాడు. bhagirathudu తిరిగి శివుని గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. దానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై తాను భూమి మీద పడే గంగను భరిస్తానని చెప్తాడు. గంగ అప్పుడు తాను పట్టగలిగిన సమర్థుడా శంకరుడు అని అహంకరిస్తుంది. అది గ్రహించిన మహేశ్వరుడు తన జటాజూటమును అమితముగా పెంచి ఒక దొన్నెలా చుడతాడు. గంగ దానిలో పడుతుంది. గంగ అహంకారం అణచడానికి పరమేశ్వరుడు ఆమెను విడవడు. bhagirathudu ఆయన మరల ప్రార్థించగా గంగను విడుస్తాడు. తూర్పు దిక్కుగా హ్లాదిని, పావని, నళిని అనే మూడు పాయలుగా, పశ్చిమ దిక్కుగా సుచక్షువు, సింధువు, సీత అనే మూడు పాయలుగా గంగ ప్రవహించింది. ఏడవ పాయ భగీరథుని వెనువెంట ఆయన రథమును అనుసరించింది. అప్పుడు జహ్ను మహర్షి యాగము చేస్తున్నాడు. ఆ ప్రదేశమంతా గంగా ప్రవాహంతో నిండిపోయి యజ్ఞ సామాగ్రి అంతా కొట్టుకుపోతుంది. దానికి ఆగ్రహించిన ఆయన గంగను వెంటనే త్రాగివేస్తాడు. bhagirathudu మరల ఆయన పాదముల మీద పడి గంగను విడువమని ప్రార్థిస్తాడు. ఆయన ప్రసన్నుడై గంగను తన కుడి చెవి నుంచి విడుస్తాడు. గంగ మరల భగీరథుని రథమును అనుసరించి పాతాళమునకు ప్రవహించి ఆయన పితృదేవతల భస్మరాశుల మీద ప్రవహిస్తుంది. దానితో వారికి విముక్తి కలిగి ఊర్ధ్వలోకములకు వెడతారు. జహ్ను మహర్షి చెవి నుండి ఉద్భవించినది కనుక గంగకు జాహ్నవి, భగీరథుని వల్ల ఆకాశం నుండి భూమికి, అట నుండి పాతాళమునకు ప్రవహించిన కారణంగా గంగకు భాగీరథి, త్రిపథగ అనే పేర్లు కలుగుతాయి. వాల్మీకి మహర్షి గంగావతరణ ఉపాఖ్యానము వినినా చదివినా అనేక సత్ఫలితములు కలుగుతాయని ఫలశ్రుతి చెబుతారు. మిగిలిన కథను 5వ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఈ రామకథ మరింత ప్రాచుర్యం పొందేందుకు వీడియోను తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.